오늘은 절기 중에 또 성천일 절기입니다.
ఈరోజు ఆరోహణ దినము.
오늘 하나님과 더불어서 성천일과 구원의 사명이라는 주제를 가지고 하나님 말씀 상고해 보도록 하겠습니다.
రండి, ఆరోహణ దినము మరియు రక్షణ యొక్క కార్యము అనే పేరు గల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
이 성천일 이천 년 전 예수 그리스도께서 이 땅에 오셔서 삼 년 반 공생애 기간을 마치시고 죽은 자 가운데서 부활하셔서 사십 일째 되는 날 강림하셔서 하늘로 올리우신 바로 그 성천을 기념하는 그러한 날이 되겠습니다.
ఈ పండుగ యేసుక్రీస్తు యొక్క ఆరోహణమును జ్ఞాపకముంచుకొనును. రెండు వేల సంవత్సరం క్రితం ఆయన మూడున్నర సంవత్సరాల పాటుగా తన పరిచర్యను చేపట్టారు. మరియు తన పునరుత్థానము తర్వాత నలవో దినమందు ఆయన పరలోకానికి ఆరోహణమయ్యారు.
그럼 이 성천에 대한 이 내용을 하나님께서 보여주신 장면을 사도행전 일 장 살펴보도록 하겠습니다.
ఈ ఆరోహణము గురించి అపోస్తుల కార్యముల గ్రంథం ఒకటవ అధ్యాయాన్ని చూద్దాం. రండి, అపోస్తుల కార్యం ఒకటవ అధ్యాయం ఆరో వచనాన్ని చూద్దాం.
사도행전 일 장 육 절의 말씀 같이 보겠습니다. 육 절의 말씀 보시면 저희가 모였을 때에 예수께 묻자와 가로되 주께서 이스라엘 나라를 회복하심이 이때이니까 하니 가라사대 때와 기한은 아버지께서 자기 손안에 두셨으니 너희의 알 바 아니요 오직 성령이 너희에게 임하사 너희가 권능을 받고 예루살렘과 온 유다와 사마리아와 땅끝까지 이르러 내 증인이 되리라 하시니, 이 말씀을 마치시고 저희 본 뒤에서 어떻게 했다고 했죠?
ఆరో వచనం ఇలా వ్రాయబడెను. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇజ్రాయేలునకు రాజ్యమును మరల అనుగ్రహించెదవా అని ఆయన అడుగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను బుద్ధిగంతముల వరకును నాకు సాక్షులు ఇంద్రని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి ఏమి జరిగెను? ఆయన పరలోకానికి ఆరోహణమాయెను.
올리워 가시더라 했습니다.
వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను.
하늘로 올리워 가시니 구름이 저를 가리고 보이지 않게 하더라.
అప్పుడు వారి కనులు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోబోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుండిరి.
올라가실 때에 제자들이 자세히 하늘을 쳐다보고 있는데 흰옷 입은 두 사람이 저희 곁에 서서 가로되 갈릴리 사람들아 어찌하여 서서 하늘을 쳐다보느냐?
ఇదిగో తెల్లని వస్త్రం ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి ఎదురు నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకముకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చిన వారితో చెప్పిరి.
너희 가운데 하늘로 올리우신 이 예수는 하늘로 가심을 본 그대로 오시리라 하였느니라 하였습니다. 자, 오늘 성천일은 바로 이 그리스도의 성천을 기리고 기념하는 절기가 되겠습니다.
ఆరోహణ దినమనున్నది క్రీస్తు యొక్క ఆరోహణమును జ్ఞాపకముంచుకునే పండుగ. క్రీస్తు తన ఆరోహణము ద్వారా మనకు ఒక మాదిరిని చూపించారు.
성천에 대한 이 내용을 그리스도께서 먼저 본을 보여주셨는데요.
ఆయన శరీరధారిగా ఆరోహణమైనందున తన రెండవ రాకడలో ఆయన ఖచ్చితంగా శరీరధారిగా వచ్చునని ప్రవచింపబడెను.
그리스도가 육체의 어떤 그 모습으로 올리셨기 때문에 재림시에도 반드시 육체의 모습을 가지시고 이 땅에 또 오신다는 예고를 하시면서 이 복음을 사마리아와 땅끝까지 전파하라고 하셨습니다.
అలాగే సమరయ మరియు బుద్ధిగంతముల వరకు సువార్తను ప్రకటించమని క్రీస్తు మనకు చెప్పారు.
결국 그리스도께서 사차원적으로 육체의 자유자재하시는 사차원 오차원적인 그 몸을 가지시고 변화를 입고 이제 하늘로 이제 올리우시게 되는데요.
క్రీస్తు ఒక స్వతంత్ర ఐదవ డైమెన్షన్ శరీరంలోకి రూపాంతరం చెంది పరలోకానికి ఆరోహణమయ్యారు. మనము కూడా పరలోకానికి కొనుపబడుదుమని ఆయన మనకు మాదిరిని చూపించారు.
우리도 장차 그리스도처럼 이렇게 성천에 올림을 받는다는 것을 본보기로 보여주신 장면이죠.
రండి, మొదటి తెస్సలోనికయుల గ్రంథం నాలుగో అధ్యాయం పదమూడు వచనాన్ని చూద్దాం.
데살로니가전서 사 장 삼 절의 말씀을 보도록 하겠습니다.
형제들아, 자는 자들의 장래를 너희가 알지 못함을 우리가 원치 아니하노니 이는 소망 없는 다른 이와 같이 슬퍼하지 않게 하려 함이라.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వల్ల మీరు దుఃఖపడుకుని నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టము లేదు.
우리가 예수의 죽었다가 다시 사심을 믿을진대 이와 같이 예수 안에서 자는 자들 하나님이 저와 함께 어떻게 하신다고요?
యేసు మృతి పొంది తిరిగి లేచినని మరియు నమ్మినెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. ఆయన తనతో పాటు పరలోక దూతలను తీసుకువచ్చునని ప్రవచించబడెను.
마지막 순간에는 하늘의 천사 만남의 천사들을 다 데리고 오실 것이다 하였습니다. 십육 절의 말씀 보시면 주께서 호령과 천사장의 소리와 하나님의 나팔로 친히 하늘로 솟아 내려오시리라.
రండి పదహారు వచనం చూద్దాం. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు మనకేమి జరుగును?
그리스도 안에서 죽은 자들이 먼저 일어나고 그 후에 우리 살아남은 자도 저희와 함께 어떻게 한다고 했습니까?
ఆకాశమండలమునకు మేఘముల మీద కొనుపబడదుము.
구름 속으로 들어올려 공중에서 주를 영접하게 하시리라.
కాగా మనము సదాకాలం ప్రభుతో కూడా ఉందుము.
그리하여 우리가 영생 주와 함께 있으리라.
కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి.
그러므로 이 여러 말로 서로 위로하라 하고 했습니다.
ఆ దినమందు దేవుడు ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ మరియు దేవుని బుర్రతో పరలోకం నుండి దిగివచ్చును.
호령과 천사장의 소리와 하나님의 나팔로 친히 하늘로 솟아 강림하실 그날에는 그리스도 안에서 죽은 자들이 먼저 일어나고 그 후에 우리 살아남은 자들도 어떻게 되죠?
మరియు క్రీస్తు యందు మృతులు మొదటగా లేపబడును. ఆ తర్వాత ఇంకా సజీవంగా ఉన్న మనకేమి జరుగును? క్రీస్తు పరలోకానికి ఆరోహణమైనట్లుగానే
그리스도께서 강림찬에서 성천에 올리우신 것처럼 우리도 장차 그리스도께서 이 땅에 오실 그날 홀연히 변화를 입고 공중으로 다 올림을 받아서 주를 또 영접하는 가운데 세세토록 주와 더불어서 천국에서 이제 거하게 될 것이라는 이런 소망의 말씀을 성경을 통해서 하나님께서 우리에게 알려주고 계십니다.
క్రీస్తు తిరిగి వచ్చు దినమందు మనం రెప్పపాటున రూపాంతరం చెంది ఆయనను కలుసుకున్నటకు మేఘాలలో కలిసి కొనిపోబడతాము. మరియు మనం నిత్యత్వం కొరకు పరలోక రాజ్యంలో నివసిస్తాము. పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనకు ఈ ఆశనిచ్చి ఉన్నారు.
여러분, 우리가 이런 소망을 또 잃어버리지 마시고 이 땅의 그 삶이 아무리 힘들고 고단하고 하더라도 영원한 천국에 이제 우리 올리워 갈 날이 점점 가까워지고 있지 않습니까?
ప్రతి ఒక్కరూ మన ఆశను కోల్పోకుండా ఉందాం. ఈ భూమిపై మన జీవితం ఎంత కష్టంగా ఉన్నప్పటికీ మనం పరలోక రాజ్యంలో ప్రవేశించే దినము సమీపించలేదా? మనం పరలోక రాజ్యం గురించి ఆలోచిస్తుండగా పరలోకం పట్ల మన ఆశను ఎన్నటికీ కోల్పోకుండా
점점 가까워진 천국을 생각하면서 이 땅의 그 삶을 조금만 더 견디시고 이겨내시고 또 천국 소망 꺼트리지 않는 그런 우리가 되도록 합시다.
కష్టాలను సహిద్దాం. రెండు మొదటి కొరింథీయుల గ్రంథం పదహైదో అధ్యాయంతో కొనసాగిద్దాం.
고린도전서 십오 장의 말씀도 또 이어보도록 하겠습니다.
మొదటి కొరింథీయులు పదహైదో అధ్యాయము యాభై వచనాన్ని చూద్దాం.
고린도전서 십오 장 오십 절의 말씀 보겠습니다. 형제들아, 내가 이것을 말하노니 혈과 육은 하나님 나라를 유업으로 받을 수 없고 또한 썩은 것은 썩지 아니할 것을 유업으로 받지 못하나니 보라, 내가 너희에게 비밀을 말하노니 우리가 다 잠잘 것이 아니요 마지막 나팔에 순식간에 홀연히 다 변화되리라.
సహోదరులారా, నేను చెప్పినదేమనగా రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. ఇదిగో మీకు ఒక మర్మం తెలుపుచున్నాను. మనమందరం నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం రోగగాని మనమందరము మార్పు పొందుదము. బూరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడదు, మనము మార్పు పొందుదము.
나팔 소리가 나매 죽은 자들이 죽지 아니할 것으로 다시 살고 우리도 영원한 이 썩을 것이 불갑을 썩지 아니할 것으로 입히고 이 죽을 것이 죽지 아니함을 입으리로다.
క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్తమైన ఈ శరీరము అమర్తను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయత ధరించుకున్నప్పుడు, ఈ మర్తమైనది అమర్తను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడినని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
이 썩을 것이 썩지 아니함을 입고 이 죽을 것이 죽지 아니함을 입을 때에는 사망이 이김에 삼킨 바 되리라 기록한 말씀이 응하리라.
ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడా? మరణపు ముళ్ళు పాపము.
사망아, 너의 이기는 것이 어디에?
పాపమునుకున్న బలము ధర్మశాస్త్రమే.
사망아, 너의 쏘는 것이 어디에?
అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక.
사망의 쏘는 것은 죄요, 죄의 값은 율법이라. 우리 주 예수 그리스도로 말미암아 우리에게 이김을 주시는 하나님께 감사하노니, 그러므로 내 사랑하는 형제들아, 견고함 흔들리지 않고 항상 주의 일에 더욱 힘쓰는 자들이 되라.
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి.
이는 너희 수고가 주 안에서 헛되지 않을 줄을 앎이니라 하였습니다. 자, 에베소서 에베소서 십오 장 말씀은 데살로니가전서 사 장의 말씀은 결국 우리도 감람산에서 승천해 하늘로 올리오셨던 그 그리스도의 모습과 같이 신령한 몸으로 주님이 변화를
మొదటి కొరింథీయులు పదహైదో అధ్యాయం మరియు మొదటి తెస్సలోనికలు నాలుగో అధ్యాయం యొక్క వాక్యములు దేవుని చిత్తాన్ని బయలుపరచును. క్రీస్తు పరలోకానికి ఆరోహణమైనట్లుగానే మనం కూడా ఆత్మిక శరీరాలకి మార్పు పొందేదము మరియు ప్రభువును కలుసుకున్నటకు మేఘములలో కొనిపోబడేదము.
주를 영접하고 세세토록 영생과 복락을 누리게 될 것에 대한 하나님의 하신 그 뜻을 이 성경 가운데,
చివరకు మనము నిత్య జీవమును మరియు ఆశీర్వాదాలను యుగయుగాలు ఆనందించెదము.
그렇다면 이제 우리가 영원한 천국 본향으로 돌아간 이후의 그 삶은 어떤 궁금하지 않습니까?
అయితే మనం మన పరలోక గృహానికి తిరిగి వెళ్ళిన తర్వాత మన జీవితం ఎలా ఉంటుంది? మీరు ఆసక్తిగా లేరా? రెండు ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం వద్దకు వెళ్దాం.
요한계시록 이십일 장 열어보도록 합시다. 이십일 장 일 절의 말씀 보시면 또 내가 새 하늘과 새 땅을 보니 처음 하늘과 처음 땅이 없어졌고 바다도 다시 있지 않더라 했습니다.
రెండు ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనాన్ని చూద్దాం. అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశమును మొదటి భూమి గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు.
이 영원한 새로운 그 세계가 우리 눈앞에 펼쳐지게 되는데요.
మన ఎదుట ఒక క్రొత్త లోకము ఆవిష్కృతమవుతుంది.
그 새로운 세계가 어떤 세계인가?
ఈ క్రొత్త లోకం ఎలాంటి లోకము?
사 절에 보시면
రెండు నాలుగు వచనం వద్దకు వెళ్దాం.
모든 눈물을 그 눈에서 씻으시며 다시는 사망이 없고 새 하늘과 즉 우리가 갈 영원한 천국은 사망을 하나님께서 없애놓으셨습니다.
ఆయన వారి కనుల ప్రతి బాష్పమును తుడిచివేయును, మరణం ఇక ఉండదు. నిత్య పరలోక రాజ్యములో దేవుడు మరణాన్ని నాశనం చేశారు.
애통한 것이, 곡하는 것이, 아픈 것이 다시 있지 아니하리니 괴로운 것, 근심되는 것, 염려스러운 것, 질병, 아픈 것, 이런 것이 다시 있지 않는다 하고 했습니다.
దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. అన్ని బాధలు, చింతలు, ఆందోళనలు, అనారోగ్యాలు మరియు నొప్పులు గురించి ఆలోచించండి. ఈ విషయాలు ఇక ఉండవు. ఈ భూమిపై మనం తరచుగా ఈ విషయాలను ఎదుర్కొంటాము.
두 번 다시 이제 이 땅에서는 우리가 이런 일들을 많이 겪고 있습니다만 하늘나라에서 다시 이런 일들이 있지 아니하는 처음 것들이 다 지나갔습니다.
ఏమైనా ఇటువంటి విషయాలు పరలోకంలో జరగదు. ఎందుకనగా మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరం చెప్పుట వింటిని. మనం ఈ క్రొత్త లోకానికి ఆరోహణమయ్యేదము.
우리가 이제 이런 새로운 세계로 올리어가게 될 것을 말씀을 우리가 이해하기 쉽게끔 하늘나라의 그 기쁨과 영광을 아주 압축해 놓으셨습니다.
కనుక దేవుడు తన వాక్యములో పరలోకపు ఆనందాన్ని మరియు మహిమను ఘనీభవించారు మరియు తద్వారా మనం వాటిని సులభంగా అర్థం చేసుకోగలము.
దేవుడు మరణమైనను దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదని సెలవిస్తున్నారు.
사망이 다시는 없고 아픈 것이 다시 없고 괴로운 것이 없고 고통스러운 것이 없다.
అయితే ఇది దేన్ని సూచిస్తుంది?
무엇만 존재한다는 뜻이 됩니까?
కేవలం నిత్య జీవం మరియు ఆశీర్వాదాలు మాత్రమే అచట ఉండును.
영원한 영생과 복락만 잠시 있다가 없어지는 이 땅의 생명만 우리가 마음을 기울이기보다 영원하고 영원한 하늘의 일을 위해서 무엇을 할 것인가를 더욱더 고민할 수 있는 우리가 되어야 되겠습니다.
మనం ఈ భూమిపై మన తాత్కాలికమైన జీవితాలపై కేవలం దృష్టి పెట్టకూడదు. కానీ బదులుగా పరలోకం కొరకు మనం ఏమి చేయవలెనో దానిపై ఇంకా ఎక్కువగా ఆలోచించవలెను. ఈ కారణంగా అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయంలో క్రీస్తు పరలోకానికి ఆరోహణమైనప్పుడు ఆయన యొక్క అభ్యర్థన ఏమై ఉండెను?
그래서 그리스도께서 사도행전 일 장에서 하늘로 오르시면서 뭘 부탁했습니까?
సమరయ మరియు భుదిగంతముల వరకు నాకు సాక్షులయుండుడి.
사마리아 끝까지 내 증인이 되어달라라고 이렇게 부탁하지 않았습니까?
ఈ పరిశుద్ధాత్మీయుగంలో మనం పరలోక తండ్రి క్రీస్తు అన్సహం గారు మరియు
우리도 오늘날 성령시대에 그리스도 하늘아버지 안상 새 예루살렘 하늘어머니의 영광을 온 세계에 또 전파하는 일에 더 힘쓸 수 있는 우리 모두가 되어야 되겠습니다.
నూతన యెరూషలేం పరలోకపు తల్లి యొక్క మహిమను విస్తరించుటకు ప్రయాసపడవలెను.
자, 그렇다면 오늘 성부절에 대한 구약의 그 역사를 잠깐 한번 짚어보고 넘어가도록 하겠습니다.
ఈరోజు రండి ఆరోహణ దినమునకు సంబంధించి పాత నిబంధన యొక్క చరిత్రను పరిశీలిద్దాం. రండి నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం వద్దకు వెళ్దాం.
출애굽기 십구 장 일 절의 말씀 보겠습니다. 이스라엘 자손이 애굽 땅에서 나올 때부터 제삼월 곧 그때에, 삼월 곧 그때라는 것은 삼월 일일을 얘기하고 있습니다.
ఇజ్రాయేలులు ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన మూడవ నెలలో, ఆంగ్ల పరిశుద్ధ గ్రంథంలో అది మూడవ నెల మొదటి దినము అని స్పష్టంగా వ్రాయబడింది.
영문 성경에 보면 삼월 첫째 날이라고 이렇게 되어 있습니다. 삼월 일일에 그들이 시내 광야에 이르러
వారు బయలుదేరినాడే మూడవ నెల ఆరంభ దినమందే వారు సినాయి అరణ్యమునకు వచ్చిరి.
그들이 르비딤을 떠나 시내 광야에 이르러 그 광야에서 장막을 치고 산 앞에서 장막을 치니라.
వారు రిఫీదీము నుండి బయలుదేరి సినాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగిరి. అక్కడ ఆ పర్వతం ఎదుట ఇజ్రాయేలు విడిసిరి.
모세가 하나님 앞에 올라가니 하나님께서 산에서 그를 불러 가라사대 너는 이같이 야곱 족속에게 이르고 이스라엘 자손에게 말하라 했습니다.
మోషే దేవుని యొద్దకు ఎక్కిపోవగా యెహోవా ఆ పర్వతం నుండి అతన్ని పిలిచి, నీవు యాకోబు కుటుంబీకులతో ముచ్చటించి ఇజ్రాయేలులకు తెలపవలసినదేమనగా,
삼월 일일 이때가 바로 홍해 바다를 건넌 그날 세어서 만 사십 일째가 되는 날입니다.
మూడవ నెల మొదటి దినమనగా ఎర్ర సముద్రమును దాటిన తర్వాత నలభో దినము. ఈ నలభైవ దినమందు మోషే దేవుని యొక్క పిలుపును పొందుకొని సినాయి పర్వతంపైకి ఎక్కిపోయెను.
사십 일째 되는 날 하나님의 그 부르심을 받고 시내산에 잠시 이제 올라가서 하나님의 그 뜻을 열흘 뒤인 오순절날에 이제 또 경을 이제 십계명을 받기 위해서 오르게 됩니다.
అప్పుడు పది రోజుల తర్వాత పెంతెకొస్తు దినమందు అతడు పది ఆజ్ఞలను పొందుకొనుటకు మరలా సినాయి పర్వతంపైకి వెళ్ళెను.
바로 사십 일째 시내산에 오른 대목은 결국 그리스도께서 죽은 자 가운데서 부활하시고 사십 일째 하늘로 승천해 올라가는 것을 구약의 그림자의 역사 가운데 보여주신 대목이라고 볼 수 있겠습니다.
నలభయో దినమందు సినాయి పర్వతమునకు ఆరోహణమగు ఈ సందర్భము ఒక ఛాయగా పనిచేయును. క్రీస్తు మరణం నుండి పునరుత్థానమైన తర్వాత నలభయో దినమందు ఆయన పరలోకానికి ఎలా ఆరోహణమవునో ఇది మనకు సూచిస్తుంది. పాత నిబంధన సమయాలలో మోషే దేవుని వద్దకు వెళ్ళెను.
구약에는 이제 모세가 하나님께 올라가서 사람들을 이 산 근처에 절대 접근하지 못하게끔 하라.
మరియు దేవుడు అతనితో, ఈ పర్వతం వద్దకు రాకుండా ప్రజలను అడ్డుకోండి.
그리고 모든 백성들이 옷도 정갈하게 또 깨끗하게 세탁해서 그렇게 해서 하나님의 그 뜻을 기다리라.
వారు తమ బట్టలు ఉదుక్కొని దేవుని చిత్తం కొరకు వేచి ఉండవలెను అని సెలవిచ్చారు. ఈ విధంగా అతడు విభిన్నమైన దిశలను పొందుకొని యాభైవ దినమందు అతడు మరల పైకి వెళ్ళెను.
이렇게 이제 그 하나님의 여러 가지 그 지시를 받고 산에서 내려와서 오십 일째 되는 날 올라가게 됩니다. 그래서 시내산에서 금식 기도하는 사십 일 그 지내고 난 이후에 첫 십계명의 돌비를 받아가지고 내려오게 되죠.
అప్పుడు సినాయి పర్వతంపై నలభై రోజులు ఉపవాసం మరియు ప్రార్థనతో గడిపిన తర్వాత అతను పది ఆజ్ఞల యొక్క మొదటి రాతి పలకలను పొందెను.
이런 이제 모든 모세의 그 행적들이 우리 절기와 상당히 또 관계가 있고 연관성이 있습니다.
మోషే యొక్క కార్యములన్నీ పండుగలకు సంబంధించినది. అతడు మొదటగా సినాయి పర్వతమును అధిరోహించిన దినము ఎర్ర సముద్రం దాటిన తర్వాత నలభైవ దినము అయినట్లుగానే యేసుక్రీస్తు తాను పునరుత్థానమైన నలభైవ దినమందు పరలోకానికి ఆరోహణమయ్యారు.
하나님께 먼저 시내산에 올라간 바로 그날이 홍해를 건넌 지 사십 일째 되듯이 예수 그리스도께서 무덤에서 부활하신 이후 사십 일 만에 하늘로 승천해 올리우시는 이런 이제 역사를 또 보이게 된 것입니다.
రండి నిర్గమకాండ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయాన్ని చూద్దాం.
출애굽기 이십사 장에도 이 장면을 한번 살펴보도록 하겠습니다.
నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం.
출애굽기 이십사 장 이십사 장 십일 절의 말씀 보시면 여호와께서 모세에게 이르시되 너는 산에 올라 내게로 와서
రండి ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండో వచనాన్ని చూద్దాం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచట ఉండుము. నీవు వారికి బోధించినట్లు నేను వ్రాసిన ఆజ్ఞలను, ధర్మశాస్త్రమును రాతి పలకలు నీకిచ్చేదననగా,
이대로 그들을 가르치려고 내가 율법과 계명을 친히 기록한 돌판을 네게 주리라.
దేవుడు అతనికి పది ఆజ్ఞలను వాగ్దానం చేశారు.
하나님께서 십계명을 이제 주겠다는 약속을 하셨습니다.
పదమూడో వచనం.
십삼 절입니다. 모세가 그 종자 여호수아와 함께 일어나 하나님의 산으로 올라가고 장로들에게 이르되 너희는 여기서 우리가 너희에게 돌아오기까지 기다리라.
మోషే అతని పరిచారకుడైన యెహోషువయు లేచిరి. మోషే దేవుని కొండ మీదకి ఎక్కెను. అతడు పెద్దలను చూచి, మేము మీ యొద్దకు వచ్చు వరకు ఇక్కడనే ఉండుడి. ఇదిగో అహరోను హూరును మీతో ఉన్నారు.
아론과 훌이 너희와 함께하리라.
ఎవనికైనా వ్యాజ్యమున్న యెడల వారి యొద్దకు వెళ్ళవచ్చునని వారితో చెప్పెను.
무릇 위임 있는 자는 그들에게로 나아갈지니라.
మోషే కొండ మీదకి ఎక్కినప్పుడు ఆ మేఘము కొండను కమ్మెను.
모세가 산에 오르매 구름이 산을 가리고 여호와의 영광이 시내 산 위에 머물고 구름이 육 일 동안 산을 가리더니 제십 일에 여호와께서 구름 가운데서 모세를 부르시니라.
యెహోవా మహిమ సినాయి కొండ మీద నిలిచెను. మేఘము ఆరు దినములు దాన్ని కమ్ముకొనెను. ఏడవ దినమున ఆయన ఆ మేఘముల నుండి మోషేను పిలిచినప్పుడు
산 위에 여호와의 영광이 이스라엘 자손의 눈에 맹렬한 불같이 보였고 모세가 구름 속으로 들어가서 산 위에 올랐으니 사십 일 사십 야를 산에 있으리라 이렇게 말씀을 주셨습니다.
యెహోవా మహిమ ఆ కొండ శిఖరము మీద దహించు అగ్ని వలె ఇజ్రాయేలుల కన్నులో కనబడెను. అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబవళ్ళు నలభై దినములు ఉండెను.
예, 그 사십 일째 이제 첫 번 하나님께 가서 하나님께로부터 여러 가지 지시를 받고 이제 내려와서 백성들에게 하나님의 뜻을 다 전하고 난 이후에 오십 일째 이제 시내산에 올라가서 십계명의 돌배를 받는 그 내용까지 하나님께서 출애굽기 이십사 장에 전부 기록해 주셨습니다.
నలభైవ దినమందు అతడు మొదటిసారిగా దేవుని వద్దకు ఆరోహణమాయెను మరియు దేవుని చిత్తాన్ని అందించుటకు దిగివచ్చాడు. తర్వాత యాభై దినమందు అతడు సినాయి పర్వతం పైకి వెళ్ళి పది ఆజ్ఞలను పొందుకొనెను. అతని కార్యములన్నీ నిర్గమకాండము ఇరవై నాలుగో అధ్యాయంలో నమోదు చేయబడ్డాయి.
자, 이런 것들이 오늘날 우리가 지금 지키고 있는 절기의 어떤 기원이 된 것이죠.
మోషే యొక్క కార్యము పండుగల యొక్క మూలముగా మారెను. అయితే మనం ఎందుకు ఈ పండుగలను ఆచరించవలెను?
그럼 왜 우리는 이런 절기를 지켜야 될까?
ఈ లోకంలోని ప్రజలు ఈ దినమును ఒక సాధారణ దినముగా పరిగణిస్తారు.
세상 사람들은 이 날이 또 평범한 날인데 우리는 왜 이렇게 하나님의 그 절기를 지키지 않으면 안 되는가?
ఏమైనా దేవుని పండుగలు ఆచరించటం మనకెందుకు ఆవశ్యకము?
빌립보서 삼 장을 한번 보도록 하겠습니다.
రండి ఫిలిప్పీయుల గ్రంథం మూడో అధ్యాయాన్ని చూద్దాం.
빌립보서 삼 장 이십 절.
ఫిలిప్పీలు మూడవ అధ్యాయం ఇరవై వచనం. మన పౌరస్థితి మన పౌరసత్వం ఎక్కడ ఉన్నది?
오직 우리의 시민권은 어디에 있다고 했습니까? 자, 우리의 시민권이 이 땅에 있는 것이 아니라 하늘나라에 있다고 했습니다.
మన పౌరసత్వం ఈ భూమిపై కాదు, కానీ పరలోకంలో ఉందని ఇక్కడ సెలవిస్తుంది.
하늘에 있는 거기로서 구원하는 자 주 예수 그리스도를 기다리노니 그가 만물을 자기에게 복종케 하실 수 있는 자의 역사로 우리 나의 자기의 영광의 몸의 형체와 같이 변화시키라 하고 했습니다.
అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. సమస్తమును తనకు లోపరుచుకునే జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును.
자, 우리 시민권이 하늘에 있기 때문에 우리에게는 이 절기가 소중한 것입니다.
మన పౌరసత్వం పరలోకంలో ఉన్నందున ఈ పండుగలు మనకు ముఖ్యమైనది.
그 절기 속에는 하나님께서 인류의 그 구원을 위해서 예비하신 모든 진리가 담겨 있기 때문입니다.
అదెందుకనగా మానవాళి యొక్క రక్షణ కొరకు దేవుడు సిద్ధపరిచిన సత్యములన్నీ ఈ పండుగలలో ఉన్నవి.
부활하신 이 사십 일 만에 하늘로 올리우신 것이 그냥 의미 없이 올리우신 것이 아니라 그런 어떤 절기의 예언을 전부 이루고 완성하기 위해서 하나님께서 부활하신 지 사십 일 만에 감람산에서 승천하시고 오십일 되는 날은 이름이 성령을 초대교회 모든 성도들에게 풍성하게 또 나려주신 것 아니겠습니까?
కారణం లేకుండా ఆయన తన పునరుత్థానం తర్వాత నలభైవ దినమందు కేవలం పరలోకానికి ఆరోహణం అవ్వలేదు. బదులుగా అది ప్రవచనాలన్నిటిని నెరవేర్చుటకు. ఇందు కారణంగా ఆయన తన పునరుత్థానం తర్వాత నలభై దినమందు పరలోకానికి ఆరోహణమయ్యారు. మరియు యాభై దినమందు ఆయన తొలినాటి సంఘ పరిశుద్ధులపై తొలకరి వర్ష పరిశుద్ధాత్మను అనుగ్రహించారు.
이런 모든 일들이 나와 무슨 상관이 있을까요?
కొందరు దీనికి నాకు సంబంధం ఏమిటి అని ఆలోచించవచ్చు.
굉장히 상관이 있습니다.
ఏమైనా ఇది చాలా సంబంధితమైనది.
이유는 우리의 시민권이 있기 때문입니까?
ఎందుకలా? ఎందుకనగా మన పౌరసత్వం పరలోకంలో ఉన్నది.
그렇다면 하늘의 법도 우리가 하늘 백성들은 다 따라야 되지 않겠습니까?
కాబట్టి పరలోక ప్రజలు పరలోకపు నియమాలను పాటించకూడదా?
우리가 안식일 지키고 유월절 지키고 새 언약의 모든 절기를 지키고 이런 모든 일들은 우리가 하늘 시민권을 가진 자들이기 때문입니다.
మనం తప్పక విశ్రాంతిదినం, పస్కా పండుగ మరియు క్రొత్త నిబంధన యొక్క పండుగలన్నింటినీ ఆచరించవలెను. ఈ ఆచరణలను ఎందుకనగా మనం పరలోకపు పౌరులము.
그렇지 못한 자들은 이러한 그 내용들이 아무 소용이 없고 의미가 없습니다.
పరలోకపు పౌరులు కాని వారికి ఈ ఆచారాలు ఏ అర్థాన్ని కలిగి ఉండవు.
저들은 하늘 시민권을 가진 자들이 아니기 때문에 우리 오늘 이 거룩한 성천일 양일기를 빙의대로 그냥 평범한 날 하루로 이렇게 지금 지목을 하고 있는 것 아니겠습니까?
వారు పరలోకపు పౌరసత్వాన్ని కలిగి ఉండరు. కాబట్టి మనం ఈరోజు ఆచరించే ఆరోహణ దినం యొక్క పరిశుద్ధ పండుగను వారు విస్మరిస్తారు. ఇది నిజం కాదా? ఏమైనా మన విషయంలో ఇది ఈ లోకంలో దేనితోనూ భర్తీ చేయబడలేని దేవుని యొక్క నియమము.
우리에게는 그 세상의 그 어떤 바꿀 수 없는 귀하디 귀한 하나님의 규례요, 율례요, 법도 아니겠습니까?
మీరు అంగీకరిస్తున్నారా?
예. 세상의 것은 우리가 손해를 보더라도 영적 하늘 시민권을 가진 자들로서 하나님께로부터 받을 그 축복만큼은 잃어버리지 않는 우리가 되어야 되겠습니다.
మనం ఈ లోక విషయాల నుండి నష్టపోయినప్పటికీ మనం పరలోకపు పౌరులం కనుక మనం దేవుని నుండి వచ్చే ఆశీర్వాదాలను కోల్పోకూడదు. అంతిమంగా దేవుడు మనను ఆరోహణమును మరియు రూపాంతరమును అనుభవించేలా చేయును.
하나님께서 마침내는 우리를 그 승천시키시고 또 변화 있게 하시고 그래서 하늘나라에 뭘로 삼는다고 했습니까?
ఆ తర్వాత ఆయన మనల్ని ఏమి చేయను?
예, 요한계시록 이십이 장
రెండు ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం వద్దకు వెళ్దాం. రెండు ప్రకటన ఇరవై రెండవ అధ్యాయం ఒకటో వచనంలో దేవుని వాక్యాన్ని చూద్దాం.
요한계시록 이십이 장 일 절의 말씀부터 읽어보도록 하겠습니다.
또 저가 포도같이 맑은 생명수의 강을 내게 보이니 하나님과 및 어린 양의 보좌로부터 나서 그 도로로 흐르더라.
మరియు స్ఫటికం వలె మెరుగునట్టి జీవజల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనం నది నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను.
강 좌우에 생명나무가 있어 열두 가지 실과를 맺히되 달마다 그 실과를 맺히고 그 나무 잎사귀들은 만국을 소성하기 위하여 다시는 저주가 없으니 하나님과 어린 양의 보좌가 그 가운데 있으리니 그의 종들이 그를 섬기며 그의 얼굴을 보리니 그의 이름도 저희 이마에 있으리라.
ఆ నది యొక్క ఈవలను ఆవలను జృవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయెను. ఆ వృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకు వినియోగించును. ఇక మీదట శాపగ్రస్తమైనది ఏదియు దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమును దానిలో ఉండును. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనం చేయుచుందురు. ఆయన నామం వారి నొసలందుండును.
다시 밤이 없겠고 등불과 햇빛이 쓸데없으리니 이는 주 하나님이 저희에게 비치시고 저희가 세세토록 뭐 한다고요?
రాత్రికి ఎన్నడూను ఉండదు. దీపకాంతి సూర్యకాంతి వారికి అక్కర్లేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారి యుగయుగములు రాజ్యము చేయుదురు.
왕노릇 하리로다 하였습니다. 이제 고통도 아픔도 슬픔도 없고 기쁨만 넘쳐난다고 그 세계 속에서도 우리 하나님께서 하나님의 자녀들에게 이런 어떤 영광의 자리를 예비해 놓으시고 우리에게 하늘 시민권을 부여하셨습니다.
అచట వేదన లేక, శ్రమ లేక, దుఃఖమిక ఉండదు. కానీ కేవలం ఉప్పొంగే సంతోషమే ఉండును. అటువంటి అద్భుతమైన లోకంలో దేవుడు మన కొరకు అలాంటి మహిమగల స్థలాన్ని సిద్ధపరిచారు. ఇందుకారణంగా ఆయన మనకు పరలోక పౌరసత్వం అనుగ్రహించారు. ప్రతి ఒక్కరూ మీరు ఈ వాక్యములన్నింటినీ విశ్వసిస్తున్నారా?
자, 여기 이 모든 말씀들 여러분 다 믿어지십니까?
క్రొత్త నిబంధన ద్వారా మనం దేవుని నుండి అటువంటి కృపను మరియు ఆశీర్వాదాలను పొందాం.
새 언약의 신으로 말미암아 하나님께로부터 이런 어떤 은총과 축복을 허락받은 우리는 결단코 이런 자리는 양보해서는 안 되겠습니다.
కాబట్టి మనం ఎన్నటికీ ఈ స్థానాన్ని కోల్పోకూడదు. ప్రజలు కంపెనీలు తమ స్థానాలను కోల్పోవటాన్ని తీవ్రమైన సమస్యలుగా పరిగణిస్తారు.
회사에서 과장, 부장의 어떤 자리는 빼앗기면 큰일 날 줄 알고 하늘나라의 왕 같은 제사장의 자리를 빼앗기면 무덤덤한 사람,
అయినప్పటికీ వారు పరలోకంలో రాజరిక యాజకుల స్థానాలను కోల్పోవటం పట్ల ప్రాముఖ్యత లేనట్లుగా ఉంటారు.
굉장히 안타까운 사람들이죠.
వారు నిజంగా దురదృష్టవంతులు. ఈ దృశ్య లోకంలో సమస్తము తాత్కాలికమే.
이런 이 모든 세계 것은 잠깐입니다. 하늘의 것은 그게 절대 안 됩니다.
పరలోక విషయాలపై దృష్టి పెట్టడం చాలా కీలకం.
이런 것에 영적 눈이 열리지 못하면, 다시 말해서 소경 같은 입장에 놓여 있다고 한다면 어느 것이 더 귀하고 어느 것이 더 가치인지 그 가치의 중심을 이해하지 못하고 있기 때문에 행동이 그쪽으로 갈 수밖에 없는 것입니다.
ఈ విషయాల పట్ల మన ఆత్మిక నేత్రాలు మూయబడినట్లయితే, మరి యొక్క మాటలలో మనం గుడ్డివారి స్థానంలో ఉన్నట్లయితే, అప్పుడు మనం నిజమైన దానిగా పూర్తిగా గ్రహించలేనందున తదనుగుణంగా ప్రవర్తించడం తప్ప మనకు వేరే మార్గం ఉండదు. ప్రతి ఒక్కరూ మనం పరలోకపు పౌరులము.
여러분, 우리는 하늘의 시민권자들입니다.
కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞలను మనం ఏమి చేయవలెను?
하나님의 계명은 어찌해야 되겠습니까?
మనం వాటి ఖచ్చితంగా కట్టుబడి ఉండవలెను.
반드시 준행하고 그 길로 나아가고 들어가도 복을 받고 나와도 복을 주시겠다고 하신 하나님의 그 약속을 굳게 믿을 수 있는 여러분과 제가 되셔야 되겠습니다.
మరియు నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు అనే దేవుని వాగ్దానంపై చలించని విశ్వాసమును కలిగి ఉండవలెను.
그래서 사도 바울도 수많은 고난을 견뎌가면서도 그가 세상의 어떤 욕심, 세상의 어떤 부귀와 영광을 바라봤다고 한다면 많이 배웠지요.
ఈ విధంగా అపోస్తలుడైన పౌలు అనేక కష్టాలను సహించగలిగాడు. అతని కుటుంబం సంపన్నమైనందున, అతని వంశం గౌరవించబడినందున, మరియు అతని విద్యా నైపుణ్యం విశేషమైనది కనుక అతడు ఈ లోకపు కోరికలు, సంపద మరియు మహిమపై మాత్రమే దృష్టి పెట్టి ఉండినట్లయితే అతడు శ్రమల మార్గాన్ని ఎన్నుకొని ఉండకపోవచ్చు.
집안도 부유하시고 가문도 좋지요. 학문도 준수하시고 그 하나님의 더불어서 저런 고난받는 길을 선택하지 않았을지도 모릅니다. 그러나 그가 영원한 천국에 대한 꿈을 갖고 있었기 때문에 이 삼차원적인 물리적 세계 속에서는 어떤 대접을 받고 하늘의 것을 잃어버리지 않겠단 말이죠.
ఏమైనా అతడు పరలోకం గురించి కలలు కన్నాడు. కాబట్టి అతడు ఈ భౌతిక ప్రపంచంలో నేను ఎలా ఎంచబడినప్పటికీ నేను పరలోక వస్తువులను కోల్పోను అని ప్రకటించాడు.
야곱과 같이 환도뼈가 위골되는 그런 고통을 당하면서 축복을 주지 아니하시면 저는 절대 이 손을 놓을 수가 없습니다.
ఇది తన తొడగుడు వలిసినప్పుడు నొప్పిని సహించిన యాకోబు లాంటిది. అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను పోనివ్వను నేను. మీరు నన్ను ఆశీర్వదించినట్లయితే నేను మీ చేతిని వదులుతాను.
제게 축복을 주신다면 이 손을 놓을 수 있습니다. 축복을 주십시오. 내 이름이 도대체 무엇이냐?
దయచేసి నన్ను ఆశీర్వదించండి. నీ పేరు ఏమిటి? యాకోబు అని అతడు బదులిచ్చెను. ఇక మీద నీ పేరు ఇజ్రాయేలే కానీ యాకోబు కాదు.
이제부터는 내 이름을 야곱이라 하지 이스라엘이라 하라 말이에요.
అతడు దేవునితో పెనుగులాడి జయించాడని అర్థం వచ్చేలా అతనికి పేరు అనుగ్రహించబడలేదా?
하나님과 겨루어서 이긴 자라는 그런 이름까지 붙여주셨습니다.
ప్రతి ఒక్కరూ మనం ఆత్మికంగా గ్రుడ్డివారిగా మారి పరలోకం యొక్క మహిమను గ్రహించలేనట్లయితే మనంతటా మనం నేను దీనిపై దృష్టి పెట్టాలా లేక దానిపై దృష్టి పెట్టాలా అని ప్రశ్నించుకోవచ్చు.
우리가 영적 소경이 되어서 하늘의 그 찬란한 영광이 눈에 잘 들어오지 않으니까 내 영이 거기에 중심을 더 두어야 될까? 저것에 거기에 중심을 더 두어야 될까?
ఏమైనా మన విశ్వాసాన్ని మరియు ఈ లోకపు ఆందోళనను తూకం వేయవలసిన అవసరం లేదు.
신앙과 세상의 저것에 저 필요가 없습니다. 우리의 시민권이 어디에 있습니까?
మన పౌరసత్వం ఎక్కడ ఉన్నది? అది పరలోకంలో ఉన్నట్లయితే మనం పరలోక ప్రజలుగా మార్గాన్ని నడవవలెను.
그렇다면 하늘 사람으로서 우리는 그 길을 가시면 됩니다. 그러면 나머지 예비된 축복들은 하늘 백성 자녀로서 전부 따라오게 되어 있습니다.
అలా చేయడం ద్వారా ఆశీర్వాదాలని సహజంగానే పరలోక ప్రజలను వెంబడించును. దయచేసి ఈ వాస్తవాలను విశ్వసించండి.
예, 그런 사실들을 절대적으로 또 믿으시고 하나님께서 당부하신 말씀 마태복음 이십팔 장에서 확인해 보도록 합시다.
రండి, మత్తయి ఇరవై ఎనిమిదో అధ్యాయం వద్దకు మళ్ళటం ద్వారా దేవుని అభ్యర్థనను చూద్దాం. మత్తయి ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనము.
마태복음 이십팔 장 십팔 절의 말씀 보겠습니다. 십팔 절의 말씀 보시면 예수께서 나와 가라사대 하늘과 땅의 모든 권세를 내게 주셨으니 그러므로 너희는 가서 모든 족속으로 제자를 삼아 아버지와 아들과 성령의 이름으로 세례 즉 침례를 주고 내가 너희에게 명한 모든 것을 가르쳐 지키게 하라.
రండి, పద్దెనిమిదో వచనం చూద్దాం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ సంగతిని ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి.
볼지어다 내가 세상 끝날까지 너희와 항상 함께 있으리라 하시니라 하고 있습니다.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను.
너희가 지금까지 내게서 듣고 보고 배운 이 모든 내용을 너희만 가지고 사마리아 땅 끝까지 모든 만민에게 다 전파하는 그 역할을 충실히 해달라는 당부의 말씀을 하시고
ఆయన నుండి మనం నేర్చుకున్నదంతా మనంతటా మనం ఉంచుకోకుండా దానిని విశ్వాసపూర్వకంగా సమరయ మరియు బుద్ధిగంతముల వరకు ప్రజలందరికీ విస్తరించవలనని ఆయన మనల్ని అడిగారు. మనకి ఈ అభ్యర్థననిచ్చిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణమయ్యారు.
이 지상에서 마지막 말씀이라고 봐야 되겠죠.
ఇది భూమిపై ఆయన యొక్క చివరి వాక్యములు.
우리 성령 시대에도 이 땅에 오셔서 아버지 주셨던 마지막 말씀이 이제는 때가 다 됐으니 열심히 전도하라.
పరిశుద్ధాత్మయుగంలో తండ్రి భూమిపైకి వచ్చినప్పుడు ఇవి ఆయన యొక్క చివరి మాటలు. సమయం వచ్చి ఉన్నది, శ్రద్ధగా ప్రకటించండి.
전도하는 것 외에는 없다라고 이런 당부의 말씀을 주시고 계십니다.
ప్రకటించడం తప్ప చేయవలసినది ఏమీ లేదు. ఆయన మొదటి రాకడ మరియు తన రెండవ రాకడ యొక్క సంఘటనలు పరిపూర్ణంగా సమలీకరణం చేయబడ్డాయి.
초림 때 역사와 재림 때 역사를 비교해보면 모든 것이 다 일치합니다.
ఆయన అదే కార్యమును చేశారు.
초림 때도 그렇게 하셨고 그리 하시고 오늘의 또 성찬절을 맞이해서 우리가 이 땅에서 해야 할 일은 무엇인가?
ఈరోజు మనం ఆరోహణ దినము జరుపుకుంటున్నందున ఈ భూమిపై మనం ఏం చేయవలెను?
아버지의 이 분부를 소홀히 여길 것인가?
మనం తండ్రి యొక్క ఆజ్ఞ నిర్లక్ష్యపరచెదమా, లేక ఆయన ఆజ్ఞను మనం గౌరవించెదమా?
아니면 중히 여길 것인가? 하늘의 시민권을 가진 자들로서 우리가 해야 할 일이 무엇인가?
పరలోక పౌరులుగా మనం మన కార్యమును గుర్తించవలెను.
올바르게 또 인식하셔서 오늘도 이 시간 동안 하나님께 영광과 찬양을 많이 돌릴 수 있는 새 언약의
తద్వారా మనం క్రొత్త నిబంధన యొక్క సాక్షులుగా దేవునికి అధిక మహిమ మరియు స్తుతులను చెల్లించగలము. మిమ్మల్ని తండ్రి మరియు తల్లికి నమ్మకమైన సాక్షులుగా మారమని అడుగుచు ఈ మధ్యాహ్నపు ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
아버지 어머니의 증인들이 다 되시기를 부탁드리면서 오후 말씀 이것으로 마치도록 하겠습니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.